Welcome to triple R news.
November ఇరవై ఆరున జిల్లా కేంద్రంలో జరిగే నిరసన కార్యక్రమాలలో రైతులు పాల్గొనాలని ఏఐకేఎమ్ఎస్ జిల్లా అధ్యక్షులు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ఆయన ఖండించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఏఐకేఎమ్ఎస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలు, మోదీ సర్కార్ తీసుకొచ్చిన చట్టాల ద్వారా దేశంలో రైతులకు, కార్మికులకు, కర్షకులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆయన అన్నారు. కార్యక్రమంలో C P I M L New Democracy sub division కార్యదర్శి బాలయ్య, ఏఐకేఎమ్ఎస్ ఆర్మూర్ డివిజన్ అధ్యక్షులు కారల్ మార్క్స్, నాయకులు వి పద్మ, ఎం సంజీవ్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
నరేంద్ర మోడీ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నవంబర్ ఇరవై ఆరు తారీఖున దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన నిర్వహించాలని చెప్పి కార్మిక సంఘాలు ఎస్కే పిలుపునిచ్చాయి. అందులో భాగంగానే రేపు ఉదయం పదకొండు గంటలకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుంచి ప్రదర్శన నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి మరణ శాసనం విధించింది. అదేవిధంగా భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠం ఎక్కించేందుకు మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చింది. మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సారవంతమైన భూముల్ని అంబానీ ఆధార ఆధారంగా కట్టబెట్టేటువంటి కుట్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకోసమే ఈ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే ఎన్నికల్లో మోడీ ఇచ్చినటువంటి వాగ్దానాలు పక్కకు పడేసిండు. ప్రతి ఏడాది రెండు కోట్ల కొలువు ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు. అదేవిధంగా ఉపాధి భద్రత చెప్పిండు, ఇవ్వలేదు. అదేవిధంగా వ్యవసాయ రంగంలో రైతుల కళ్ళల్లో నవ్వులు చూస్తా అని చెప్పిండు, నవ్వులు కాదు ఏడుపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి దృష్టి పెట్టుకొని ఒక్క మాట చెప్పాలంటే ప్రజా సంపద, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజా సంపదలో కేవలం ఒక్క శాతం మంది చేతుల్లో నలభై శాతం సంపద ఉన్నది. ఇవాళ ప్రపంచ జాబితాలో నూట తొంభై ఒకటి దేశాల జాబితాలో మనం ఆకలిలో నూట ఏడో స్థానంలో ఉన్నాం. పేదరికంలో కూడా చాలా ఉన్నాం. అంటే ఒక దిక్కు దరిద్రము, పేదరికము, నిరుద్యోగము, ఆకలి, సావులు, అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని మర్చిపోవడం కోసం, వీటన్నిటిని మర్చి మరిపించే విధంగా మోడీ ఈ దేశంలో మత వైషమ్యాలు, భావోద్వేగాలు రెచ్చగొడతా ఉన్నాడు. కాబట్టి వీటి అన్నింటిని అర్థం చేసుకొని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా మనం మోడీ మనకు ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీగా ప్రజానికానికి విజ్ఞప్తి.